దాంతో వచ్చేస్తుంది. అంటే క్రమంగా దాన్ని ఏంటి, ఒక వరద ప్రవాహం ఉన్నప్పుడు ఒక చిన్న బెజ్జం పడితే అది బెజ్జం పెరిగిపోతుంది.
హ్మ్. అవును. మొత్తం మునుగు.
ఇప్పుడు అట్లాగే ఈ ఫ్లో అంతా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు వీళ్ళందరినీ తెలుగుదేశంలోకి చేర్చుకునేందుకు రెడీ అయిపోతున్నారు.
హ్మ్.
అది ఆపగలిగినటువంటి సీన్ ఏం jagan కి ఉండదు.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఎవడికాడికి లోకల్గా ఎంతో కొంత సంపాదించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ రెండేళ్ళు ఎలక్షన్ ఉంది, jagan అయితే తిన్నీలా, ఈ బాబు గారు ఉంటే కనుక ఎంతో కొంత సంపాదించుకుంటే మళ్ళీ ఎలక్షన్స్ టైంకి ప్రిపేర్ అవ్వచ్చు కదా అనుకుంటారు.
హ్మ్. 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 ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు వేసేసుకున్న ముద్ర, లేదంటే ఆయన మార్కును చెరిపేసే ప్రయత్నంలో చంద్రబాబు గారు రాగానే ఆ ఫోటోలు తీసేసిన, సర్టిఫికెట్ల మీద కూడా ఫోటోలు మార్చేయమని చెప్పిన, వైఎస్ఆర్ ఆహ్, పంట బీమా లాంటిది రద్దు చేసిన, అంటే ఇవన్నీ ప్రజలు గమనిస్తారా? పట్టించుకుంటారా? ఈ రాజకీయం ఇది కూడా ప్రతీకార రాజకీయంగా చూడాలా?
అది ప్రతీకార రాజకీయం కదా. ఎవరు వచ్చినప్పుడు ఇంతకుముందు ఎన్టీఆర్ రాజీవ్ ఆరోగ్యశ్రీని వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ Jagan, అంతకుముందు ఎన్టీఆర్ ఆరోగ్య సేవ అనేది పేరు పెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
మారినాయి కదా.
అవును.
ఎవరొచ్చినా ఈ పేర్లు మార్చుకోవడం అన్నటువంటి సహజం.
హ్మ్.
దాని జనం ఎవరు సీరియస్గా తీసుకోరు.
కానీ పథకాలు రద్దు చేయడం, పథకాలు మార్చ హ్మ్.
రద్దు చేస్తే తప్పు. ఏది రద్దు చేస్తున్నట్టు ఇంతవరకు అనౌన్స్ చేయలేదు కదా.
అంటే వైఎస్ఆర్ పంట బీమా అనేది రద్దని ప్రకటించారు కదా ఆల్రెడీ.
అంటే వాళ్ళు ఏం చెప్పలే, అది సాక్షి రాసింది.
హ్మ్. హ్మ్.
ఎందు ఏంటంటే అందులో బీమా పథకాన్ని రద్దు చేయలే, దాంట్లో రైతులని క కట్టమన్నారు డబ్బులు.
హ్మ్. హ్మ్.
అంటే ఇదివరకు చంద్రబాబు గారు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు అందులో ఏంటంటే కేంద్రం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే వంద రూపాయలు కేంద్రం డెబ్బై రూపాయలు కడితే రాష్ట్రం ఇరవై రూపాయలు కడితే రైతు పది రూపాయలు కట్టాలి.
హ్మ్. అవును. హ్మ్.
అది పంటల బీమా ఇన్సూరెన్స్ సిస్టమ్ అది.
హ్మ్. హ్మ్.
దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే దానికి ఒక ఆరు ఏడు వందల కోట్ల రూపాయలు ఏడాది ఖర్చు అవుతుంది, వీళ్ళు ఇస్తున్నదేమో లెక్క చూస్తే రెండు వందలు మూడు వందల కోట్లకు మించి ఇవ్వట్లేదు కాంపెన్సేషను, కాబట్టి అంత ఆళ్ళకే తగలేయడం ఎందుకు, అది పెట్టుకుంటే మనం ఏ రైతుకి నష్టమైందో అదంతా మనం ఇచ్చేద్దాం, మిగతా రెండు మూడు వందల కోట్లు మనకు మిగులుద్ది కదా అని లెక్కేసుకున్నాడు.
హ్మ్.
ఆ ప్రకారం చేసుకొచ్చాడు.
అవును.
ఉచిత పంటల బీమా అని చెప్పి మీరేం డబ్బులు